సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీ మరియు రామాపురం క్రాస్ రోడ్డు హైవేపై తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించిన కోదాడ పోలీసులు సరైన పత్రాలు లేని యాభై ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలను మరియు అక్రమంగా తరలిస్తున్న పశువుల వాహనంతో పాటు నల్ల బెల్లంను తరలిస్తున్న వాహనాన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్లు కోదాడ డీఎస్పీ వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో ఒక డీఎస్పీ, ముగ్గురు సిఐలు, పదమూడు మంది ఎస్ఐలు, అరవై ఐదు మంది కానిస్టేబుల్స్, పదిహేడు మంది స్పెషల్ పార్టీ పాల్గొన్నారని కోదాడ డీఎస్పీ తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వీధులలో సంచరిస్తున్నప్పుడు పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ బాధ్యతారహితంగా వ్యవహరించాలని సూచించారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మా పాప, నేను, మా మిస్సెస్.
సొంతం ఇల్లేనా ఇది?
లేదు సార్.
కిరాయి ఇల్లా?
అసలు మాది గూడెం సార్.
ఆ.
ఎస్సీ ఎస్సీ గూడెం.
అరవై ఐదు మంది కానిస్టేబుల్, పదిహేడు మంది స్పెషల్ పార్టీ, మొత్తం నూట నాలుగు మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్, అక్కడ ఎంత దొరికింది సార్ బెల్లం?
అది
జనం టీవీ తెలుగు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.